క్రీస్తు నామములో మీ అందరికీ కూడా శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు నాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి మరొకసారి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. అందరు బాగున్నారండి? మంచిది. చాలా బలమైన శక్తివంతమైన వర్తమానములతో మీ ముందుకు వస్తున్నాను. Pastor Moses Prince, Voice of Jesus Ministries, Hyderabad ప్రాంతంలో మరి మా సేవ జరుగుతుంది. బెత్లహేమ్ స్కూల్లో మల్కాజిగిరి గోపాల్ గారు. మరి every Sunday nine o'clock to eleven o'clock వరకు జరిగే ఆరాధనలో మళ్ళీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. మంచిది. మరి అలాగే లైవ్లో పార్టిసిపేట్ అవుతున్న వారందరికీ నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ప్రతిరోజు కూడా ఏదో ఒక సమయంలో లైవ్లో మేమందరము రావడానికి మేము ఎంతగానో ఇష్టపడుతున్నాం. మాతో కలిసి ప్రార్థిస్తున్న మీ జీవితంలో దేవుడు బలమైన కార్యాలు జరిగించునుగాక. మీ యొక్క అనారోగ్య సమస్యలు దేవుడు సంపూర్ణంగా స్వస్థత నెమ్మది కలగచేయునుగాక. లైవ్లో గొప్ప కార్యాలు పొందబోతున్నారు. దయచేసి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించి ముందుకెళ్తానండి. పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనాలు. ఎవరైతే ఈ లైవ్లో మాతో కూడా నాయన ఐక్యమవుతున్నారు, ప్రార్థిస్తున్నారు, కలిసి ఏక మనసుతో ప్రార్థిస్తున్నారు, వారందరి కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రార్థనలు ఏకీభవించే ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. మీ నెమ్మది సమాధానం కలగచేయమని, అలాగే తండ్రి రోగులైన వారిని బాగు చేయండి. మీ శాంతి సమాధానముతో నింపి నడిపించండి తండ్రి. చక్కటి ఆరోగ్యాలతో నింపుతున్నందుకు వందనాలు. అనేక బలమైన కార్యాలు జరిగించబోతున్నందుకు వందనాలు తెలియజేస్తూ యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మంచిదండి. మరొకసారి మరి నేను రాసిన పాటలోంచి ఒక పాట మీ కొరకు దేవుని ఆత్మ ద్వారా పాడాలని కోరుకుంటున్నాను. చక్కటి పాట అనేక సార్లు పాడుతున్నాను. నా మొర వినడి యేసయ్యా, నారాధన నీకే. నా మొర వినడి యేసయ్యా, నారాధన మీకే. ఈ దీనుడు మొరపెట్టగా ఆలకించావు, ఈ దీనుడు మొరపెట్టగా ఆలకించావు, కలిగిన భయములో విడిపించావు, నాకు కలిగిన భయములో విడిపించావు. నా మొర వినడి యేసయ్యా, నారాధన మీకే. Praise the lord. నా మొర వినడి యేసయ్యా, నారాధ. షేర్ చేయొచ్చు, మీకున్న దాంట్లో నుంచి వేరే వారికి తెలియచేయచ్చు, షేర్ చేయొచ్చు. హల్లెలూయా. నా మొర వినడి యేసయ్యా, నారాధన మీకే. ఇరుకులో ప్రార్థించగా ఆలకించావు, ఇరుకులో ప్రార్థించగా ఆలకించావు, విశాలతను చూపి నడిపించావు, నాకు విశాలతను చూపి నడిపించావు. నా మొర వినడి యేసయ్యా, నారాధన మీకే. నా మొర వినడి యేసయ్యా, నారాధన మీకే. బాధలలో పిలువగా ఆలకించావు, బాధలలో పిలువగా ఆలకించావు, నమ్మకమును చూపి దీవించావు, నాపై నమ్మకమును చూపి దీవించావు. నా మొర వినడి యేసయ్యా, నారాధన మీకే. నా మొర వినడి యేసయ్యా. Thank you Lord. అవును, ఆరాధించే ఈ సమయంలో ప్రభు యొక్క తాకిడి సన్నిధి అనుభవించుదుముగాక. మీ జీవితాల్లో బలమైన కార్యాన్ని పొందుదుముగాక. Thank you నైనా. హల్లెలూయా. నా మొర వినడి యేసయ్యా, నారాధన మీకే. బాధలలో పిలువగా ఆలకించావు, బాధలలో పిలువగా ఆలకించావు. హల్లెలూయా. బాధలలో పిలువగా ఆలకించావు, నమ్మకమును చూపి దీవించావు, నాపై నమ్మకమును చూపి దీవించావు. నా మొర వినడి యేసయ్యా, నారాధన నీకే. నా మొర వినడి యేసయ్యా, నారాధన నీకే. హల్లెలూయా. నా మొర వినడి యేసయ్యా, నారాధన మీకే. చాలా మంచిదండి. మరి లైవ్లోకి వస్తున్న మీ అందరికీ కూడా నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ప్రతిరోజు వచ్చే మా లైవ్లో మీరందరూ కూడా పార్టిసిపేట్ అవుతున్నందుకు వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మును మీ కుటుంబాల్ని దీవించి ఆశీర్వదించును కాక. వీళ్ళ రోగులైన వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ఈ ప్రవచన సందేశముల ద్వారా ప్రభు మీ జీవితాల్లో బలమైన కార్యాలు చేయునుగాక. అనారోగ్యంతో ఒకవేళ మీ ఇంటి వారు కానీ, బంధువులు కానీ, మీ తోటి వారు కానీ ఎవరైనా కనుక అలాగ ఉన్నట్లయితే వారి కొరకు నేను మనందరం కలిసి ఏక మనసుతో ప్రార్థించినప్పుడు దేవుని దగ్గర నుంచి తప్పక కార్యాలు చూస్తాం. మరి అటువంటి బలమైన కార్యాలు మీ జీవితంలో దేవుడు జరిగించునుగాక. మరి నా వాక్య సందేశములకి నేను వెళ్ళాలని కోరుకుంటున్నాను. అన్య భాషల ద్వారా లేదా అన్నోన్ టంగ్స్ ద్వారా, అన్య భాషల ద్వారా దేవుడు చక్కని ఆరోగ్యాన్ని నీకు ఇస్తాడు. అనగా నువ్వు ఎప్పుడైతే పరిశుద్ధాత్మతో నింపబడతావో, దేవుని ఆత్మతో నింపబడతావో, శక్తితో నింపబడతావో, మరి నీకు తెలియని క్రొత్త భాషలు నీకు అనుగ్రహిస్తాడు. మరి ఈ యొక్క అన్య భాష లేదా పరిశుద్ధాత్మ ద్వారా కలిగే భాష, అన్నోన్ టంగ్స్, మరి ఈ యొక్క భాష ద్వారా నువ్వు ఎప్పుడైతే ప్రార్థిస్తావో ఈ జీవితంలో చాలా మేలు జరుగుతాయి, అనేక ఆశీర్వాదాలు ఉంటాయి. వాటిలో ఆత్మక్షేమాభివృద్ధి, అలాగే జ్ఞానాన్ని పొందుతాం, అలాగే మర్మాలు మనకు అర్థమవుతాయి, అనేక విషయాలు ఉంటాయి. వాటిలో మరొక విషయం ఏంటంటే, ఎప్పుడైతే మనం అలా ప్రార్థిస్తామో పరిశుద్ధాత్మలు అన్య భాషలో, మరి కనుక నువ్వు అలా చేసినట్లయితే నీ ఆత్మ అనేది ఏమవుతుందంటే వర్ధిల్లుతుంది లేదా క్షేమాభివృద్ధి పొందుతుంది. దాంతోపాటు కూడా నీ దేహానికి చక్కని ఆరోగ్యాన్ని ప్రభు దయచేస్తాడు. మీరు బైబిల్లో కనుక చూసినట్లయితే మరి యోహాను రాసిన మూడవ పత్రిక మూడవ పత్రిక బైబిల్లో చూస్తే యోహాను రాసిన మూడో పత్రిక రెండో వచనాన్ని కనుక చూస్తే ఇక్కడ ఒక మాట ఉంటుంది. ప్రియుడా బిలవడ్, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నీవు అన్ని విషయాల్లో వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉండవలనని ప్రార్థించుచున్నాను. ఇక్కడ చూసినట్లయితే ప్రియుడా, నీ ఆత్మ, మన ఆత్మ ఎలాగూ వర్ధిల్లుతుందంటే పరిశుద్ధాత్మతో నింపబడి అన్య భాషలో ప్రార్థిస్తున్నప్పుడు ఎడిఫై అనగా క్షేమాభివృద్ధి నొందుతుంది, వర్ధిల్లుతుంది. చాలామంది ఈ విషయాన్ని విస్మరిస్తారు. ఏదో ఒక కూటానికి వెళ్ళినప్పుడు అక్కడ కొద్దిసేపు ఒక రెండు నిమిషాలు, ఒక నిమిషం ప్రార్థించి తర్వాత ఆ విషయాన్ని మర్చిపోతారు. కానీ మనం డైలీ లైఫ్లో అనగా ఒక గంట లేదా రెండు గంటలు, మూడు గంటలు పరిశుద్ధాత్మలో కట్టుకోవాలా, పరిశుద్ధాత్మలో ప్రార్థించాలా. దాన్ని అన్య భాషలో ప్రార్థించడం. అన్య భాషలో ప్రార్థించడం ద్వారా అనేకమైన మేలున్నాయి. మరి వాటిలో ఒక ప్రథమమైన మేలు ఏంటంటే, నీవు అలా ప్రార్థించడం ద్వారా, Beloved, I wish above all things that you mayest prosper and be in health. Be in health అంటే, బీ ఇన్ హెల్త్ అంటే అన్ని విషయాలు వర్ధిల్లుచావు. అంతేకాదు, దేవునికి వాక్యం అంటుంది, వర్ధిల్లుచు సౌఖ్యముగా, సౌఖ్యముగా అనగా ఆరోగ్యములో. ఇక్కడ బీ ఇన్ హెల్త్ అంటే ఆరోగ్యములో నువ్వు సౌఖ్యంగా, ఆరోగ్యంగా ఉంటే సౌఖ్యంగా ఉంటావు. అనారోగ్యంగా ఉంటే అసౌకర్యంగా ఉంటావు. ఇక్కడ చూస్తే సౌఖ్యంగా ఉండవలనని ప్రార్థించుచున్నాను. అంటే నీ ఆత్మ ముందు వర్ధిల్లాలా. ఆత్మ వర్ధిల్లుతున్నప్పుడు నీ దేహంలో కూడా కార్యం జరుగుతుంది. నీ దేహానికి దేవుడు ఆరోగ్యాన్ని ఇస్తాడు. మరి ఎవరైతే అనారోగ్యంతో ఈ వాక్యాన్ని వింటున్నారో, మీ జీవితంలో ఒక సీక్రెట్ అందిస్తున్నా, ఒక రెవల్యూషన్, ఒక మర్మాన్ని మీకు తెలియజేస్తున్నా. ఏంటంటే, నువ్వు ఎప్పుడైతే అన్య భాషలతో ప్రార్థిస్తావో అనుదినం నీ ఆత్మ వర్ధిల్లుతుంది. నీ ఆత్మ వర్ధిల్లు ప్రకారం నువ్వు అన్ని విషయాలు వర్ధిల్లుతావు. అంటే ఆత్మలు వర్ధిల్లుతావు, అన్ని విషయాలు వర్ధిల్లుతావు. అంతేకాదు, దేహములో నువ్వు ఎలాగుంటావంటే బీ ఇన్ హెల్త్, సౌఖ్యంగా ఉండవలనని ప్రార్థించుచున్నాను. అంటే సౌఖ్యంగా కూడా ఉంటావు. అవును చూడండి, ఎంత డబ్బున్నా, ఎంత బిల్డింగ్స్ ఉన్నా, ఎంత చదువులున్నా చక్కటి ఆరోగ్యం మనకు సహకరించకపోతే చాలా దుఃఖపడతాం, బాధపడతాం. కొంతమంది మరి డైట్ ద్వారా మంచి ఆరోగ్యం అంటారు. మంచిదే, మంచి డైట్ తీసుకోవటం వల్ల మంచి ఆరోగ్యం అనేది కలుగుతుంది. ఎక్సర్సైజ్ ద్వారా ఆరోగ్యం అంటారు, మంచిదే, అది కూడా కాదంటలేం, ఎక్సర్సైజ్ కూడా మంచిదే. కానీ వీటికంటే ప్రాముఖ్యమైన మరొక విషయం ఏంటంటే, డైట్ తీసుకోవటం ద్వారా ఏదో కొన్ని బాదం పప్పు, ఇదే లేకపోతే జీడిపప్పు అని, ఇలాగ ఆల్మండ్ అని, లేదా క్యాష్యూ నట్స్ అని, కిస్మిస్ అని ఇలాగా నువ్వు తింటావు, మటన్ అని, చికెన్ అని, బిర్యానీ అని, ఇవన్నీ ఓకే, ఇవన్నీ నీకు వాటి లేదు హెల్త్ అని నువ్వు అనుకుంటావు, ఓకే హెల్త్ అని లోకంలో పిలుస్తాం. కానీ దానికంటే ప్రాముఖ్యమైన మరొక విషయం ఏంటంటే నీ స్పిరిట్, నీ సోల్, నీ ఆత్మ వర్ధిల్లుతూ ఉండాలా. అంటే పరిశుద్ధ ఆత్మ ద్వారా నువ్వు ఎప్పుడైతే ప్రార్థిస్తావో నీ ఆత్మ వర్ధిల్లుతూ ఉంటుంది. వర్ధిల్లుచున్న ప్రకారం నువ్వు అన్ని విషయాల్లో వర్ధిల్లుతావు, నీ దేహంలో కూడా సౌఖ్యంగా ఉంటావు. అటువంటి కృప, అటువంటి బ్లెస్సింగ్ ఈ దినము నుంచి దేవుడు నీకు ఇచ్చును గాక. మరి బైబిల్లో కనుక చూసినట్లయితే ఒక మాట ఉంది, మరి ఎవరెవరైతే అనారోగ్యంతో ఉన్నారో ఇక నుంచి మీరు చక్కని ఆరోగ్యాలు స్వతంత్రించుకోబోతున్నారు, మంచి ఆరోగ్యాన్ని కలిగి ఉండబోతున్నారు. మరి సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం, అప్పుడు నీ దేహమునకు, ఎప్పుడు నీ దేహానికి, నువ్వు ఎప్పుడైతే దేవుని యొక్క ఆత్మ ద్వారా నువ్వు నింపబడతావు, నింపబడి ప్రార్థిస్తావు. అందుకే అపోస్తుల కార్యములు ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనాన్ని చూస్తే, మీరు పైనుండి శక్తి పొందెదరు, మరి వాగ్దానం కొరకు కనిపెట్టండి. అంటే దేవుని ఆత్మ వాగ్దానం చేయబడ్డది, అది అందరి మీదకంట. అవును, ఆత్మతో నింపబడ్డ ప్రతి వారికి ఈ వాగ్దానం చెందుతుంది. దేవుడి శక్తితో ఆత్మతో నింపి వారికి ఆ తదుపరి అన్య భాషలతో కూడా నింపినట్లుగా the same టైంలో చూస్తున్నాం. అప్పుడు అనగా అన్య భాషలో ప్రార్థిస్తున్నప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువ కలుగును. నీ దేహానికి ఆరోగ్యం, నీ ఎముకలకు సత్తువ అంట. అప్పుడప్పుడు చూడండి, కొంతమంది ఎముకలలో కొన్ని వాటర్స్ ప్రాబ్లమ్స్ వల్ల వారు సత్తువ లేకుండా ఉంటారు. ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు నడిపిస్తున్నప్పుడు వారందరూ ఒక్కడైనా నిస్సత్తువ గలవాడు లేడంట. అంటే సత్తువ అంటే చక్కటి ఆరోగ్యం. ఎముకల్లో కూడా, నీ ఎముకలు కూడా చక్కగా ఉండాలా, నీ దేహము కూడా ఆరోగ్యంగా ఉండాలా. పసిపిల్లల లాంటి ఆరోగ్యం చూడండి, వారి ఆరోగ్యం చూడండి, లేతగా ఉంటుంది వారి చర్మం, వారి దేహం. అంతేకాదు చక్కని ఆరోగ్యం కలిగి ఉంటారు. నీ వయసు పెరుగుతూ ఉండవచ్చు, కానీ నీ దేహానికి ఆరోగ్యం ఎందుకు తెలుసా? నీ దేహానికి ఆరోగ్యం, నీ దేహము దేవుని ఆలయమై ఉన్నది, అందుకే ఆరోగ్యం. నీ దేహమునకు ఆరోగ్యం, ఎముకలకు సత్వ. నీ ఎముకల్లో కూడా ఏ ఎముక విరగదు, ఏ ఎముక బలహీనంగా ఉండదు. మరి ఇక్కడ చూస్తే అప్పుడు అనగా అన్య భాషలో నువ్వు ఎప్పుడైతే ప్రార్థించటం ప్రారంభిస్తావో నీ స్పిరిట్ని బిల్డ్ చేస్తున్నావు, కన్స్ట్రక్ట్ చేస్తున్నావు, కట్టుకుంటున్నావు. అలా కట్టుకోవటం ద్వారా నీ దేహానికి కూడా అక్కడ వర్ధులుతూ సౌఖ్యంగా అవుతూ నీ దేహంలో కూడా పాస్ అవుతుందంట ఆ శక్తి, ఆ మహిమ. అప్పుడు దేహం ఆరోగ్యం, ఎముకలకు సత్వ కలుగుతుంది. ఇదే సామెతల గ్రంథం నాలుగో అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని కనుక మీరు కనుక చదివినట్లయితే, దొరికిన వారికి, ఏం దొరికిన వారికి ఈ భాషలు, ఈ ఆత్మ అభిషేకం దొరికిన వారికి అవి జీవమును, ఆ మాటలు జీవం, ఆత్మ జీవం, అభిషేకం జీవం. అందుకే ఈ ఆత్మ చావునకు లోనైన ఈ శరీరాన్ని జీవింపజేస్తుంది ఆత్మ ద్వారా. అంటే దేహములు ఎప్పుడు కూడా నువ్వు ఆరోగ్యంగా ఉండాలంటే దొరికిన వారికి, ఆయన వాక్యం దొరికిన వారికి, ఆయన అభిషేకముతో నింపబడి అన్య భాషలో ప్రార్థించిన వారికి, వరము దొరికిన వారికి అవి జీవమును వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమునిచ్చును. ఆయన మాటలు, ఆయన అభిషేకం. నువ్వు తెలియకుండా అన్య భాషలో ప్రార్థించినప్పుడు వాక్యాన్ని మాట్లాడుతూ ఉంటావు. వారి సర్వ శరీరమునకు దేవుడు ఏం చేస్తాడు? ఆరోగ్యం అంట. ఈరోజు నీ అరికాలించి నడినెత్తి వరకు ఒకవేళ ఆరోగ్యము లేదా, అన్య భాషలో ప్రార్థించు, కిడ్నీ హీల్ అవుతుంది. నీ బాడీలో లంగ్స్, హార్ట్, నీ బ్రెయిన్, నీ ఐస్, నీ పనులు. అందుకే మోషే చూడండి, చాలా వయసు కలిగి నూట ఇరవై సంవత్సరాలు, ఇంకా సత్తువ తగ్గలే, ఆరోగ్యంగా ఉన్నాడు, కనుచూపు తగ్గలే. కొంతమంది కనుచూపు తగ్గింది, కొంతమంది చాలా వారి పండ్లు వారి కళ్ళు చక్కగా ఆరోగ్యంగా ఉన్నాయి. అందులో కాలేబు కూడా కూడా ఉన్నాడు, మరి అబ్రహాం అలాగున్నాడు. కానీ ఇస్సాకు, యాకోబు వారి కళ్ళు మందగిలినట్టుగా దేవుని యొక్క వాక్యం అంటుంది. దొరికిన వారికి, అవి దొరికిన వారికి సర్వ శరీరమునకు ఆరోగ్యం ఇచ్చునంట. ఆయన మాటలు, ఆయన అభిషేకం, ఆయన అన్య భాషల ద్వారా నువ్వు ఎప్పుడైతే ప్రార్థిస్తావో అప్ టు బాటమ్ సర్వ శరీరమునకు, దేవుని యొక్క వాక్యం అంటుంది, సర్వ శరీరమునకు they are life unto those that find them and health to all their flesh. ఈ శరీరానికి చక్కటి ఆరోగ్యం అంట. ఒకవేళ నీ బంధువులలో అనారోగ్యం ఉన్నారా, నువ్వు ప్రార్థిస్తా ఉంటే వారికి కూడా ఆరోగ్యం అందుతుంది. నీకు, నీ పిల్లలకు, నీ భర్తకు, నీ తల్లికి, నీ తండ్రికి, నీ భార్యకు, నీ అన్నదమ్ములకు, నీ అక్కచెల్లెళ్లకు, అవును, వారి సర్వశరీరకు ఆరోగ్యం అంట. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో దేవుడు అటువంటి కార్యాన్ని జరిగించునుగాక. యెషయా గ్రంథం, మరి బైబిల్ కనుక చూస్తే యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయము ముప్పై ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనం చదువుతున్నా. యూదా రాజైన హిజ్కియా రోగి అయి ఆరోగ్యం పొందిన తర్వాత అతడు రచించినది, అతను కూడా అనారోగ్య పాలయ్యాడు, ప్రార్థించాడు, కన్నీళ్లు విడిచి ప్రార్థించినట్లు ఉంటది. మరి కన్నీళ్లు విడిచి నువ్వు అన్య భాషలో ప్రార్థించిన తిరిగి ఆరోగ్యాన్ని పొందుతావు. ఒకవేళ అనారోగ్యవంతుడుగా అయితే. ఇక్కడ రోగి అయ్యాడు, మరలా ఆరోగ్యాన్ని పొందుతున్నాడు, ఆయుష్ పొడిగించబడుతుంది. నువ్వు ఎప్పుడైతే ప్రార్థిస్తా ఉంటావో నీ ఆయుష్ పొడిగించబడుతుంది ఆరోగ్యము ద్వారా. దేవునికి వాక్యం అంటుంది, అతడు రోగి అయినప్పుడు ప్రార్థించాడు. అన్య భాషలో మనం ఎప్పుడైతే ప్రార్థిస్తామో అనారోగ్య సమస్యలు పోవటమే కాకుండా ఆరోగ్యవంతులుగా మారుతాం. ఆరోగ్యం పొందిన తర్వాత అతడు రచించింది అనగా దేవుడు అతని ఆయుష్ను పదిహేను సంవత్సరాలు పొడిగించాడంట. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో అటువంటి కార్యము జరుగునుగాక. దేవుడు మీకు దీర్ఘాయుష్యనిచ్చునుగాక. యిర్మీయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయాన్ని కనుక చూచినట్లయితే మరి తొమ్మిదో వచనాన్ని చూస్తే, రాజా నా ఏలినవాడా, చూద్దామండి, సారీ, యిర్మీయా గ్రంథం ముప్పయో అధ్యాయము, థర్టీ చాప్టర్ ముప్పయో అధ్యాయము పదిహేడు వచనాన్ని చదువుతున్నాండి. పదిహేడు, వారు ఎవరునూ లక్ష్య పెట్టని సియోననియు వెలివేయబడిందనియు నీకు పేరు పెడుచున్నారు. అంటే ఇతరులైతే నీకేమని పేరు పెడుచున్నారంటే, వారు ఎవరును లక్ష్య పెట్టని సియోనియు వెలివేయబడినదనియు నీకు పేరు పెట్టుచున్నారు. దేవుడు నిన్ను వెలివేయడు, మరి నిన్ను లక్ష్య పెట్టని దేవుడుగా ఉండడు, లక్ష్య పెడతాడు, నిన్ను వెలివేయడు. అయితే నేను నీకు ఆరోగ్యము కలగచేసేదను, నీ గాయములను మానిపెదను. గాయాలతో ఉన్నవా? అంతరంగములు, మనసులో, దేహములో ఆరోగ్యము లేదా? అయితే నేను నువ్వు అన్య భాషలో ప్రార్థిస్తా ఉంటే నీలో ఉండి దేవుడే ప్రార్థిస్తున్నాడు. పరిశుద్ధాత్మ సహాయంతో నువ్వు ప్రార్థిస్తున్నావు, ప్రభుతో కలిసి ఏకాత్మై ప్రార్థిస్తున్నావు. అన్య భాషల్ని ఈ వరమును తీసుకొని నువ్వు ఆత్మలో ప్రార్థిస్తా ఉంటే, అయితే నేను నీకు ఆరోగ్యము కలగచేసేదను, నీ గాయాలు మాన్పెదను, నీ ఆత్మీయ శారీరక గాయాలు మాన్పె మాన్పెదను. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. ఈ లైవ్ ద్వారా మీ జీవితాల్లో మీ ప్రతి గాయం మాన్పబడును గాక. నీ ప్రియులకు, నీ ఇంటి వారికి దేవుడు చక్కటి ఆరోగ్యం ఇచ్చును గాక. అయితే నేను నీకు ఆరోగ్యము కలగ చేసేదను. అవును, దేవుడు చక్కటి ఆరోగ్యాన్ని నీ కలగ చేస్తా అని ప్రామిస్ చేస్తున్నాడు. ఇదే ముప్పై మూడు ఆరు, నేను దానికి ఆరోగ్యమును స్వస్థత మరలా రప్పించుచున్నాను, వారిని స్వస్థపరచుచున్నాను, వారికి సత్య సమాధానములు సమృద్ధిగా బయలుపరచెదను. What a blessing. అవని ఇక్కడ అంటున్నాడు, దానికి ఆరోగ్యమును స్వస్థత మరలా అంట. కోల్పోయిన దాన్ని మరలా తిరిగి తీసుకొచ్చే దేవుడు స్వస్థతను రప్పిస్తాడంట, సత్య సమాధానాలు సమృద్ధిగా బయలుపరుస్తాడంట. ఒకవేళ నీ ఇంటి వారికి కానీ, నీ పొరుగు వారికి కానీ, స్నేహితులు కానీ అనారోగ్యముతో ఉంటే వారు కొరకు ప్రార్థిస్తే ఆరోగ్యమును స్వస్థత మరలా రప్పిస్తాడంట. అవును, దేవుడు నీకు మంచి ఆరోగ్యాన్ని రప్పించును గాక. స్వస్థపరచుచున్నాను, వారికి సత్య సమాధానములు నీ ఇంటి వారికి, నీ కుటుంబానికి, నీ పిల్లలకు, నీ బంధువులకు, నీ స్నేహితులకు, నీ తోటి వారికి, నువ్వు ప్రార్థించే సావాసానికి సత్య సమాధానాలు సమృద్ధిగా బయలుపరుస్తారంట. ఇలా ఈ ద్వారా ప్రవచిస్తున్నా మీ జీవితంలో సమృద్ధిగా దేవునికి వాక్యం అంటే సత్య సమాధానం సమృద్ధిగా, ఆరోగ్యం సమృద్ధిగా నీకుండునుగాక.
మరి బైబిల్ గనుక చూసినట్లయితే మలాకీ గ్రంథం, ఇదే మలాకీ గ్రంథం నాలుగో అధ్యాయం రెండవ వచనం చూసినట్లయితే ఇక్కడికి మాట వ్రాయబడింది. అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలగచేయును గనక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లుగా గంతులు వేయుదురు. నువ్వు ఎప్పుడైతే భాషల సహాయం తీసుకుని ఆత్మలో ప్రార్థిస్తావో నీతి సూర్యుడు ఉదయిస్తాడంట, అతని రెక్కలు నిన్ను కప్పుతాయంట. అందుకే రూతు యొక్క జీవితాన్ని దేవుడు తన రెక్కలతో కప్పాడు. అలాగే నీ జీవితాన్ని కూడా కప్పుతాడు. అంతేకాదు, ఆయన రెక్కలు నీకు ఆరోగ్యాన్ని కలగచేస్తాయి. మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయనట్టుగా గంతులు వేస్తారంట. ఏదో ఈ లోక పరంగా నువ్వు తినే ఆహారాన్ని బట్టి, ఆకుకూరలను బట్టి, మాంసాన్ని బట్టి, ఏదో డైట్ తీసుకునే దాన్ని బట్టి, ఎక్సర్సైజ్ని బట్టి ఆరోగ్యమే కాదు, దేవుడు నీకు చిరకాలం, దేవుడు వచ్చేదాకా, ఈ భూమి మీద ఉండేదాకా భయభక్తులు కలిగి నా నామమందు భయభక్తులు గల మీకు నీతి సూర్యుడు ఉదయిస్తాడంట. ఎవ్రీ డే టంగ్స్లో ప్రార్థిస్తున్నప్పుడు, అన్య భాషలో ప్రార్థిస్తున్నప్పుడు నీతి సూర్యుడు నీపై, నీ కుటుంబంపై, నీ పిల్లలపై ఉదయించునుగాక. ఉదయిస్తాడు. అతని రెక్కలు ఆరోగ్యము కలగచ్చాను. అందుకే మీరు చూడండి, రూతు ఎక్కడ అనారోగ్యంగా ఉన్నట్టుగా కానీ, కొంతమంది భక్తులు అనారోగ్య పాలైనట్టుగా లేరు. అంటే ఎవరైతే మరి దేవుని రెక్కల కిందకు వస్తారో ఆ రెక్కలు ఆరోగ్యం, ఆయన రెక్కలేనికి ఆరోగ్యం, ఆయన రెక్కల నీడలోనికి ఆరోగ్యం. ఈరోజు నువ్వు ప్రేయర్ చేస్తున్న కొలది రెక్కల క్రిందకి వస్తావు. ఆయన రెక్కలు నీకేం చేస్తాయి అంటే కప్పి ఉంచి ఆరోగ్యాన్ని ఇస్తాయి. ఈ లోకంలో నుంచి వచ్చే ప్రతి వైరస్, ప్రతి వ్యాధి, ప్రతి భయం, ప్రతి సాతాను, చీకటి, దురాత్మలు ఏమైతున్నాయో అవి నీ జీవితంలో ఎంత మాత్రం కూడా పనిచేయవు. క్రొవ్విన దూడ గంతులు వేసినట్లుగా గంతులు వేస్తావట. ఓ what a blessing. ఉదయకాశం కృప దేవునికి ఇచ్చునుగాక. అవును, మనమందరం అందుకే పరిశుద్ధాత్మలో ప్రార్థించు వారిగా ఉండాలా, అన్య భాషలో ప్రార్థించు వారిగా ఉండాలా.